ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ బి విజయశ్రీ. నేను కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి మండలం, తిరుపతి జిల్లా, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము టొమాటో ప్రాసెసింగ్ మరియు విలువ ఆధారిత ఉత్పత్తుల గురించి మాట్లాడుకుందాం. టొమాటో ఎక్కువగా రైతులందరూ సాగు చేస్తున్నప్పటికీ పంట చేతికి వచ్చే సమయానికి ఎగుమతి అయ్యే ఖర్చు ఎక్కువ కావడం వలన చాలామందికి సద్వినియోగం సరిగా లేదు. అలా కాకుండా టమాటోలను ఎక్కువ కాలం నిల్వ ఉంచే విధానాలను పాటించి టొమాటో పంటలు సద్వినియోగం చేసుకోవాలి అంటే టొమాటో విలువ ఆధారిత ఉత్పత్తులు tomato sauce, tomato puree, tomato పచ్చడి, టొమాటో కెచప్, టాఫీ, టొమాటో పొడి మరియు నిర్జలీకరణ ద్వారా ఎండబెట్టినటువంటి టొమాటో వరుగులు మరియు వడియాలు వంటివి తయారు చేసుకొని ఆదాయం కూడా పొందుకునవచ్చు. ఈ విధంగా మన నిత్య జీవితంలో దొరికే టొమాటోలతో అనేక పదార్థాలను తయారు చేసుకోవచ్చు. టొమాటోకు మార్కెట్ ఉన్నప్పుడు అమ్ముకుంటూ, ధర లేనప్పుడు విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయడం ద్వారా స్వయం ఉపాధి మరియు ఆదాయం కూడా పొందవచ్చు. ఈ విధంగా మనము అనేక రకమైనటువంటి విలువ ఆధారిత ఉత్పత్తులను టొమాటో ద్వారా చేయవచ్చు. మనం చూసినట్లయితే టొమాటో జామ్ కావలసిన పదార్థాలు: పండిన టొమాటోలు ఒక కేజీ, పంచదార రెండు అంగుళాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఉప్పు, నిమ్మరసం. ముందు టొమాటోలను కడిగి వేడి నీటిలో ఉడికించాలి. తర్వాత వాటి పై పొరను, విత్తనాలను తీసివేసి ఈ ముక్కలను బాణీల్లో వేసి కొన్ని నిమిషాలు ఉడికించాలి. నీరంతా ఎగిరిపోయాక ఈ చెక్క, లవంగం పొడి వేసి కలపాలి. ఈ మిశ్రమం చిక్కబడే వరకు సన్నని మంట మీద కలుపుతూ ఉండాలి. ఈ జామ్ కన్సిస్టెన్సీ వచ్చాక నిమ్మరసం వేసి మనం దీనిని సర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే టొమాటో జ్యూస్ చూసినట్లయితే పూర్తిగా పండిన టొమాటోలను కడగాలి. చిన్న ముక్కలుగా కత్తిరించి క్రషర్లో చూర్ణం చేయాలి. ఈ చూర్ణం చేసిన ముక్కలను స్టీమ్ జాకెట్ కెటిల్లో మెత్తబడే వరకు వేడి చేయాలి. ఈ విధంగా గింజలు మరియు టొమాటో పై పొరను తీసివేసి రసాన్ని వేరు చేసి జల్లెడను ఉపయోగించి గుజ్జు యంత్రం ద్వారా దీన్ని తీయాల్సి ఉంటుంది. చక్కెర మరియు ఉప్పు ఒక పర్సెంట్ జోడించబడి తర్వాత ఎనభై ఐదు నుండి తొంభై డిగ్రీల వరకు వాటిని వేడి చేయాల్సి ఉంటుంది. వేడి రసం తర్వాత సీసాల్లో నింపబడి వెంటనే సీల్ చేయబడాలి. ఈ విధంగా చేయడానికి స్టెరిలైజ్ చేసినటువంటి సీసాలను వాడవలసి ఉంటుంది. టొమాటో ప్యూరీ తయారీ విధానం: కావలసిన పదార్థాలు: టొమాటో గుజ్జు ఒక కిలో, చక్కెర ఐదు గ్రాములు, వెనిగర్ ఐదు మిల్లీలీటర్లు, ఉప్పు ఐదు గ్రాములు, సోడియం బెంజోయేట్ మూడు వందల గ్రాములు. బాగా రంగు వచ్చిన టొమాటో పండ్లను పుచ్చులు లేకుండా తీసుకుని శుభ్రమైన నీటితో కడగాలి. వాటిని మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించి టొమాటోలను బయటకు తీసి ముక్కలుగా కోసి వాటిని ఆరనివ్వాలి. తర్వాత ఏదైతే పై పొర ఉంటుందో దానిని, గింజలను తీసివేసి ఆ ముక్కలను మిక్సీలో వేసి పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా జల్లెడను ఉపయోగించి వడకట్టాలి. అలాగే దీనిని నాలుగో వంతుల వరకు ఉడికించిన తర్వాత రిఫ్రాక్టోమీటర్ ఉపయోగించి పన్నెండు నుండి పదిహేను పర్సెంట్ టిఎస్ఎస్ వరకు ఉడికించినట్లయితే ప్యూరీ తయారవుతుంది. అలాగే ఇరవై ఐదు పర్సెంట్ వరకు ఉడికించినట్లయితే టొమాటో పేస్ట్ తయారవుతుంది. ఈ పదార్థాన్ని ఎనభై రెండు నుంచి ఎనభై ఎనిమిది డిగ్రీల వరకు వేడి చేసి ఉన్నప్పుడే బాటిల్స్లో లేదా క్యాన్స్లో వేసి వాటిని వేడి నీటిలో ఇరవై నిమిషాల వరకు స్టెరిలైజ్ చేసిన ప్రక్రియ తర్వాత వాటిలో ఈ యొక్క మిశ్రమాన్ని వేయవలసి ఉంటుంది. ఈ విధముగా మనం నిల్వ చేసుకోవచ్చు. తర్వాత టొమాటో జామ పండు టాఫీ. దీనికి కావలసిన పదార్థాలు: టొమాటో గుజ్జు ఒక కిలో, జామ పండు గుజ్జు మూడు వందల గ్రాములు, చక్కెర ఏడు వందల యాభై గ్రాములు, లిక్విడ్ గ్లూకోజ్ యాభై గ్రాములు, వెన్న లేదా బటర్ పదిహేను గ్రాములు, సిట్రిక్ ఆమ్లం రెండు పాయింట్ ఐదు గ్రాములు. తాజాగా ఎర్రగా ఉన్న టొమాటోలను తీసుకుని వాటి నీటిలో కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలను ఒక గిన్నెలో వేసి నీరు పోయకుండా చిన్న మంట మీద మెత్తగా అయ్యే వరకు కొద్దిసేపు ఉడికించాలి. తరువాత టొమాటో ముక్కల నుండి ఒక జల్లెడను ఉపయోగించి గుజ్జు తీసి టొమాటో పై పొరను, గింజలను వేరు చేయాలి. అదేవిధంగా జామపండు గుజ్జు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సమానంగా నీరు పోసి వాటిని ఒక కిలో టొమాటో గుజ్జుకి మూడు వందల గ్రాముల జామపండు గుజ్జు తీసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో వేసి పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి. తర్వాత ఈ మిశ్రమానికి చక్కెర మరియు లిక్విడ్ గ్లూకోజ్ కలిపి ఉడికించాలి. ఈ విధంగా చిక్కగా దగ్గరగా అయ్యే వరకు మీడియం మంట మీద గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని నీటిలో కరిగించిన సిట్రిక్ యాసిడ్ లేదా బటర్ వేసి కలపాలి. ఈ మిశ్రమం బాగా గట్టిగా ముద్దగా అయిన తర్వాత స్టవ్ మీద నుండి దింపి వెన్న లేదా నెయ్యి పూసినటువంటి ఒక ట్రేకి సమానంగా పరచాలి. ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత కావలసిన ఆకారంలో కట్ చేసుకుంటే మనకి కావలసినటువంటి ఈ యొక్క టొమాటో టాఫీలు తయారవుతాయి. అలాగే టొమాటో సాస్ అనేది ప్రస్తుతం అనేక రెస్టారెంట్లలో, కాంటినెంటల్ మరియు చైనీస్ వంటకాలలో ఎక్కువగా వినియోగించేటువంటి ఆహార పదార్థం. ఈ టొమాటో సాస్ కొరకు తరిగిన లేదా రుబ్బిన టొమాటోలను ఆలివ్ ఆయిల్లో వేయించి వాటి పచ్చి రుచిని కోల్పోయే వరకు ఉడకబెట్టి ఉప్పు లేదా ఇతర మూలికలను మసాలా దినుసులతో కలుపుతారు. ఈ టొమాటో పై పొర మరియు విత్తనాలను తొలగించాల్సి ఉంటుంది. సాధారణంగా బీట్ షుగర్ లేదా గ్రాన్యులేటెడ్ షుగర్ ద్వారా ఈ సాస్ తయారీకి స్వీట్నర్ను ఉపయోగిస్తారు. ఏదైతే లిక్విడ్ గ్లూకోజ్ ఉందో దాన్ని కూడా అదనపు స్వీటనర్గా దీని కొరకు ఉపయోగిస్తారు. మనందరికీ తెలిసిందే టొమాటో ఊరగాయ మరియు పచ్చళ్ళు. టొమాటో నిల్వ కొరకు సంవత్సరం పొడవునా ఉండే విధముగా ఈ టొమాటో ఊరగాయ పచ్చళ్ళను ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా తయారు చేయడం అనేది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. టొమాటో కెచప్ అనేది ప్రత్యేకంగా మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి టొమాటో ఉత్పత్తిగా మనం మాట్లాడుకోవచ్చు. దీనికి కావలసిన పదార్థాలు: చక్కెర పది గ్రాములు, ఉప్పు ఐదు గ్రాములు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, లవంగం, దాల్చిన చెక్క, నల్ల మిరియాలు, యాలకులు, జీలకర్ర, జాపత్రి, ఎర్రకారం, ఎసిటిక్ ఆమ్లం. దీని తయారీ విధానం ఎలా అనగా, బాగా రంగు వచ్చిన టొమాటో పండ్లను పుచ్చు లేకుండా చూసుకొని శుభ్రమైన నీటితో కడగాలి. ఈ టమాటాలను డెబ్బై నుండి తొంభై డిగ్రీల వరకు మూడు నుంచి ఐదు నిమిషాలు మృదువుగా చేయడానికి ఉడికించాలి. తరువాత పై పొర మరియు గింజలను తీసివేసి టొమాటో ముక్కలను మిక్సీ వేసి జ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఈ పేస్ట్ని అవసరమైన జల్లెడను ఉపయోగించి వడకట్టాల్సి ఉంటుంది. పైన తెలిపిన పదార్థాలను మనం ఏదైతే తూకం వేసుకొని వాటన్నిటిని కూడా టొమాటో రసంలో ఒకటి బై మూడో వంతు వరకు చక్కెర వేసి ఉడికించాలి. ఒక మస్లిన్ క్లాత్లో సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఉల్లిపాయ, వెల్లుల్లి, లవంగాలు, యాలకులు, మిరియాలు, జీలకర్ర, జాపత్రి, దాల్చిన చెక్క, కారం పొడి వీటన్నిటిని వేసి వదులుగా కట్టి అందులో మనము డిప్ చేయాల్సి ఉంటుంది. రసం వాల్యూమ్ అంతా కూడా ఒకటి బై మూడవ వంతుకు తగ్గే వరకు ఉడికించాలి. తరువాత మసాలా దించి తీసివేసి పిండి తర్వాత ఆ రసాన్ని దీనికి జోడించాల్సి ఉంటుంది. ఈ విధముగా మళ్ళీ వేడి చేసి మంటను ఆపివేయాల్సి ఉంటుంది. ఈ విధముగా టొమాటో కెచప్ని మనము ఇంటిలో కూడా తయారు చేసుకోవచ్చు. నిర్జలీకరణ ద్వారా కూడా టొమాటో ఉత్పత్తులను మనం తయారు చేయొచ్చు. సాధారణంగా ఎండలో కానీ సోలార్ డ్రైయర్లో కానీ ఎండబెట్టిన టొమాటోలు గది ఉష్ణోగ్రత వద్ద ఆరు నెలల వరకు, రిఫ్రిజిరేటర్లో అయితే సంవత్సరం వరకు, డీప్ ఫ్రీజర్లో రెండు సంవత్సరాల వరకు కూడా ఉంటాయి. వీటిని మనము కావలసినప్పుడు గోరువెచ్చని నీటిలో కూరగాయలు లేదా సూప్లో వేసుకొని వాటిని మళ్ళీ రీహైడ్రేట్ చేసిన తర్వాత మనకు కావలసిన విధంగా వినియోగించుకోవచ్చు. టొమాటో వడియాలు కావలసిన పదార్థాలు: టొమాటో పన్నెండు వందల గ్రాములు, సగ్గుబియ్యం రెండు వందల యాభై గ్రాములు, నీరు ఆరు వందల మిల్లీలీటర్లు, ఉప్పు తగినంత, కారం ఐదు గ్రాములు. టొమాటోల్ని నీటిలో పావు గంట సేపు ఉడికించాలి. చల్లబడ్డాక పై పొర మరియు విత్తనాలను తీసివేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని పదిహేను నిమిషాలు నానబెట్టి తర్వాత నీరు వడకట్టి నానిన సగ్గుబియ్యాన్ని ఆరు వందల మిల్లీమీటర్ నీటిని కలిపి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత ఉప్పు, కారం, టొమాటో గుజ్జు వేసి ఈ యొక్క సగ్గుబియ్యం మిశ్రమానికి కలపాలి. ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద ఉంచి కొంచెం సేపు తర్వాత దించిన తర్వాత ఒక కవర్పై లేదా తెల్లని గుడ్డపై గుండ్రంగా పల్చగా వేసి బాగా ఎండనిచ్చి డబ్బాలో నిల్వ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము టొమాటో వడియాలు సంవత్సరం పొడవునా వాడుకొనవచ్చు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో టొమాటో సూప్ అనేది ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందుబాటులో ఉంటుంది. రెడీ టు ఈట్ ఫుడ్ కింద సూప్ మిక్స్ తయారీ చేసే విధానం ఏదనగా, కావలసిన పదార్థాలు: టొమాటో పొడి ఇరవై గ్రాములు, ఉల్లిపాయ పొడి రెండు గ్రాములు, మొక్కజొన్న పిండి ఎనిమిది గ్రాములు, జీలకర్ర పొడి రెండు గ్రాములు, మిరియాల పొడి ఒకటి పాయింట్ రెండు గ్రాములు, ఉప్పు ఆరు గ్రాములు. ఈ విధముగా అన్ని పదార్థాలను బాగా కలిపి పాలిథిన్ సంచిలో వేసి ప్యాక్ చేయడం జరగాలి. దీన్ని ఉల్లిపాయ పొడి తయారీ ఎలా చేస్తారంటే, మంచి ఉల్లిపాయలను ఎంపిక చేసి పొట్టు తీసివేసి నీటిలో కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని సోలార్ డ్రయర్లో లేదా ఎండలో ఎండబెట్టాలి. ఎండిన ఉల్లిపాయలను పొడిగా చేసి పాలిథిన్ సంచుల్లో ప్యాక్ చేయాలి. ఈ విధంగా టొమాటో సూప్ మిక్స్ అనేది మనము ప్యాకెట్స్ రూపంలో అందుబాటులోకి తీసుకురావచ్చు. టొమాటో వరుగులు కావలసిన పదార్థాలు: టొమాటో ఐదు కిలోలు, పసుపు ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత. తయారీ విధానం ఏదనగా, తాజా టొమాటోలను ఎన్నుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలను చిన్న ట్రేలో వేసుకొని ఎండలో ఆరబెట్టి సగం ఆరిన టొమాటోలకు ఉప్పు, పసుపు కలిపి ఎండబెట్టాలి. బాగా ఎండిన తరువాత తయారైన వరుగులను ఒక గాలి దూరని డబ్బాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ విధముగా టొమాటో వరుగులు ఆరు నెలల వరకు నిల్వ ఉంటాయి. వీటిని టొమాటో అందుబాటులో లేని సమయంలో ప్రత్యామ్నాయంగా ఉపయోగించుకోవచ్చు. టొమాటో ప్రాసెసింగ్ యొక్క ఉప ఉత్పత్తులు పై పొర మరియు విత్తనాలను కలిగి ఉంటుంది. టొమాటో పై పొరలో ఫైబర్ మరియు లైకోపిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వలన డైటరీ ఫైబర్ అనేది మన శరీరానికి అందుతుంది.
మరోవైపు విత్తనాలలో హృదయ సంబంధమైనటువంటి వ్యాధులను నిరోధించే అసంతృప్త క్రొవ్వు ఆమ్లాలు, అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి వీటిని కూడా నిర్జలీకరణ పద్ధతుల ద్వారా ఎండబెట్టి పౌడర్ చేయడం ద్వారా మార్కెట్లో ధరను పొందుకొనవచ్చు. ప్రపంచవ్యాప్తంగా నెంబర్ వన్ ప్రాసెసింగ్ కూరగాయగా ఉన్నటువంటి టొమాటో ప్రస్తుతం ఎంతో వినియోగంలో ఉంది. దీని యొక్క విలువ ఆధారిత ఉత్పత్తులు వార్షికంగా ముప్పై పర్సెంట్ పైగా మన భారతదేశం నుండి ఎగుమతి అవ్వడం జరుగుతుంది. టొమాటో ప్రాసెసింగ్ చేసేటప్పుడు పరిగణించవలసిన విషయాలు: సాధ్యమైనంత వరకు చెట్టు మీద పండిన ఎర్రని టొమాటోలను మాత్రమే ఎన్నుకోవాలి. ప్రాసెసింగ్ సమయంలో ఇనుప పాత్రలను వాడకూడదు. అలాగే కేవలం నీటిలో టొమాటోలు కడిగివేయటం సరిపోదు, ఎందుకంటే పగుళ్ళు, ముడతలు మరియు కాండం క్యావిటీల్లో కనిపించే ఇతర సూక్ష్మజీవులు సున్నితమైనటువంటి వాషింగ్ ద్వారా సులభంగా తొలగింపబడవు. అలాగే టొమాటో ఉత్పత్తులను సీసాలో నింపిన తరువాత కిణ్య ప్రక్రియ అంటే పులియబడటంను నివారించడానికి పాశ్చరైజ్ చేయడం అనేది చాలా అవసరం. టమాటోలను ఎక్కువ కాలం నిల్వ ఉంచే విధానాలను పాటించి టొమాటో పంటలు సద్వినియోగం చేసుకోవాలి. ఈ విధంగా మన నిత్య జీవితంలో దొరికే టొమాటోలతో అనేక పదార్థాలను తయారు చేసుకోవచ్చు. టొమాటోకు మార్కెట్ ఉన్నప్పుడు అమ్ముకుంటూ ధర లేనప్పుడు విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయడం ద్వారా స్వయం ఉపాధి మరియు ఆదాయం కూడా పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.